H M D A మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసులో ఏసీబీ దర్యాప్తు వేగవంతం చేసింది. బాలకృష్ణ బినామీలను ఏసీబీ ప్రధాన కార్యాలయానికి పిలిచి అధికారులు విచారిస్తున్నారు. విచారణలో బాలకృష్ణ బినామీ ఆస్తులు భారీగా బయటపడుతున్నాయి. ఏసీబీ విచారణకు బినామీలైన డ్రైవర్ గోపి, అటెండర్ హబీబ్, సత్యనారాయణమూర్తిని బాలకృష్ణ మేనల్లుడు భరత్ కుమార్ కూడా దీనికి సహకరించినట్లుగా అధికారులు తెలిపారు. శివ బాలకృష్ణకు సంబంధించి ఏసీబీ భారీగా ఆస్తులు గుర్తించింది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బినామీల పేరిట శివబాలకృష్ణ కొన్న ఆస్తుల వివరాలను రాబట్టింది. ఓ ఐఏఎస్ అధికారికి సిఆర్పి వన్ సిక్స్టీ కింద నోటీసులిచ్చి అధికారులు విచారణ చేపట్టనున్నట్లు సమాచారం. ఐఏఎస్ అధికారి ఆదేశాలతో శివబాలకృష్ణ అనుమతిచ్చిన ఫైల్స్ ని ఏసీబీ పరిశీలిస్తుంది. ఈ ఫైల్స్ ద్వారా ఆ అధికారి భారీగా లబ్ధి పొందినట్లు ఏసీబీ అనుమానిస్తుంది. ఆ అధికారి ఇటీవల కొనుగోలు చేసిన ఆస్తులపైన అధికారులు ఆరా తీస్తున్నారు. ఈ విచారణకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఇటీవల అరెస్ట్ అయినటువంటి హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసులో ఏసీబీ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే శివబాలకృష్ణకు సంబంధించినటువంటి బినామీ ఆస్తులు, బినామీలను కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. వారందరూ కూడా నోటీసులు ఇచ్చి ప్రస్తుతం ఏసీబీ ప్రధాన కార్యాలయంలో విచారిస్తున్నారు. ఇందులో ప్రధానంగా బినామీగా ఉన్నటువంటి డ్రైవర్ గోపితో పాటు అటెండర్ హబీబ్, అదేవిధంగా సత్యనారాయణ మూర్తి, ఇక మేనల్లుడు భరత్ కుమార్, అదేవిధంగా బాలకృష్ణ కూడా ఏసీబీ అధికారులు నోటీసులు ఇచ్చి విచారిస్తున్నారు. శివబాలకృష్ణ సంబంధించి ఇప్పటికే రెండు వందల పద్నాలుగు ఎకరాల ఆస్తు పత్రాలతో పాటు రెండు వందల యాభై కోట్ల విలువైనటువంటి ఆస్తులను కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు గుర్తించాలి. ఇక రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు శివబాలకృష్ణ హెచ్ఎండిఏ డైరెక్టర్ గా కొనసాగినటువంటి సమయంలో అతను ఎక్కడెక్కడ లేఅవుట్స్ కి అనుమతులు ఇచ్చారు, వాటికి సంబంధించి ఐఏఎస్ అధికారి పాత్రకు సంబంధించిన దానిపై కూడా ఏసీబీ అధికారులు పూర్తిగా వివరాలు సేకరించే పనిలో ఉన్నారు. ప్రస్తుతం ఐఏఎస్ అధికారిని కూడా వన్ సిక్స్టీ సిఆర్పిసి నోటీసులు ఇచ్చి విచారించాలని కూడా ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. ఇందులో భాగంగానే అతని దగ్గర నుంచి శివబాలకృష్ణకు ఈ ఐఏఎస్ కు చాలా సంబంధాలున్నాయి. అతను అనుమతితోనే చాలా అతని ఆదేశాలతోనే చాలా అనుమతులు ఇచ్చారు ఇచ్చినట్టు కూడా ఏసీబీ అధికారులు కొన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. మొత్తం మీద ఆ ఫైల్స్ మొత్తం కూడా ఇప్పటికే తెప్పించుకొని పూర్తిగా ఏసీబీ అధికారులు వెరిఫై చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక ఎక్కడెక్కడ ఫైల్స్ క్లియరెన్స్ ఇచ్చారు, దానికి సంబంధించి రియల్ ఎస్టేట్ వ్యాపారులతో వీరికి ఉన్నటువంటి సంబంధాలు, వీటన్నిటిపై కూడా ఏసీబీ అధికారులు పూర్తిగా ఆరా తీస్తున్నారు. ఐఏఎస్ ని విచారిస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని మాత్రం ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే ఐఏఎస్ అనుమతులతో ఆదేశాల మేరకే శివబాలకృష్ణ చాలా లేఅవుట్స్ కి అప్రూవల్ ఇచ్చినట్టు కూడా కొంత సమాచారం తెలుస్తుంది. ఐఏఎస్ కూడా కొన్ని కోట్ల రూపాయలు ముట్ట చెప్పినట్టు కూడా శివబాలకృష్ణ ముట్ట చెప్పినట్టు కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు తమ దర్యాప్తులో వెల్లడైంది. ఇంకా ఐఏఎస్ పాత్రకు సంబంధించిన దానిపై కూడా పూర్తిగా ఏసీబీ అధికారులు పూర్తిగా కూపీలు అవుతున్నారు. ఐఏఎస్ ఇటీవల కాలంలో కొనుగోలు చేసినటువంటి భూ కొనుగోలు భూమికి సంబంధించిన వివరాలు వాటిపై కూడా ఏసీబీ అధికారులు పూర్తిగా కూపీలు అవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక మరోవైపు శివబాలకృష్ణ ఇప్పటికే ఎనిమిది రోజుల పాటు కస్టడీ తీసుకొని విచారించినటువంటి ఏసీబీ అధికారులు అనేక కీలక అంశాలు కూడా ప్రస్తావించారు. ప్రస్తుతం బినామీ ఆస్తులకు సంబంధించిన దానిపై, అదేవిధంగా ఐఏఎస్ సంబంధించిన పాత్రకు సంబంధించిన దానిపై కూడా ఏసీబీ అధికారుల దర్యాప్తు మాత్రం కొనసాగుతుంది. సుమా.
thank you Sunil.